డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వర్గీయ జిఎంసి బాలయోగి వర్ధంతి సందర్భంగా పోలవరం మండలం పాత ఇంజరం గ్రామంలో జిఎంసి బాలయోగి నిలువెత్తు విగ్రహానికి ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ జిఎంసి బాలయోగి నియోజకవర్గానికి కోనసీమకు చేసిన అభివృద్ధిని కొనియాడారు.
జై చంద్రబాబు, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పుచ్చబాబు నాయకత్వం, పుచ్చబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జేఎంసీ బాలయోగి, జేఎంసీ బాలయోగి, జేఎంసీ బాలయోగి, జేఎంసీ బాలయోగి, గంటి హరి.
మరి ఈరోజు కోనసీమ ముద్దుబిడ్డ, మన కోనసీమ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా మరి అమలాపురంలో ఏర్పాటు చేసిన ఘాట్ దగ్గర మరి హరీష్ గారి ఆధ్వర్యంలో మా ముమ్మిడివరం నియోజకవర్గం తరపున నాయకులందరూ మేమందరం కూడా వచ్చి ఘనమైన నివాళులు అర్పించుకుని, ఏదైతే బాలయోగి గారి ఆశయాలున్నాయో ఆయన మన మధ్యలో లేకపోవడం మనందరికీ చాలా బాధాకరంగా భావిస్తూ, మరి ఆయన లేని ఆశయాలు, ఆయన ఆయన ఆ రోజు తలపెట్టిన ఆశయాలన్నీ కూడా మరి మన హరీష్ మాధుర్ బాలయోగి గారి ద్వారా మన అమలాపురం పార్లమెంట్లో ఏదైతే ప్రధానమైన సమస్య కోటిపల్లి నరసాపురం రైల్వే ప్రధానమైన సమస్య, దాన్ని మన హరీష్ ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన కోనసీమలో ఏ అభివృద్ధి జరిగినా మరి యానా ఎదుర్లంక బ్రిడ్జి కానీ, మరి టూ వన్ ఫోర్ హైవే కానీ ఇవన్నీ కూడా బాలయోగి గారు ఆ రోజు తీసుకురావడం వల్ల ఈరోజు మనం ఇలా కాకినాడ వెళ్ళాలన్నా, మరి ఇలా అమలాపురం రాజోలు వెళ్ళాలన్నా మనం బ్రహ్మాండమైన రోడ్లో ప్రయాణం చేసే పరిస్థితి ఆ రోజు బాలయోగి గారి చొరవతో మనకు చేశారు. మన మన కోనసీమలో ఏ మూలకెళ్ళినా బాలయోగి గారు చేసే తెలుగుదేశం పార్టీ బాలయోగి గారి టైంలో అభివృద్ధే, మళ్ళీ అరకొర అభివృద్ధి తప్ప ఎక్కడా అభివృద్ధి జరగలేదు. అటువంటి మహనీయుడు మరి తనయుడు మరి మనందరం కూడా పార్లమెంట్ అమలాపురం పార్లమెంట్ నుంచి అత్యధిక మెజార్టీతో అమలాపురం పార్లమెంట్కి పంపాలి, అసలు మన పార్లమెంట్కి పంపాలని చెప్పి మా నియోజకవర్గం తరపున పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా బాలయోగి గారి ఆశయాలు ఏమన్నా దానికి అనుగుణంగా ఈరోజు మరి మెగా వైద్య క్యాంపు మన జిఎస్ఎల్ వారి ఎక్విప్మెంట్తో బ్రహ్మాండంగా ఈరోజు వందలాది మందికి ఇప్పుడు అంతా కూడా తిరగడం జరిగింది. మరి కంటి దగ్గర నుంచి, డెంటల్ దగ్గర నుంచి, క్యాన్సర్ దగ్గర నుంచి, మరి గైనిక్ కానీ, కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ అనేక వైద్య సౌకర్యాలు కానీ ఇక్కడే టెస్ట్లో మరి ఈరోజు మహిళల్లో ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందన్న ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు విలువ చేసేది ఆ బస్సులో పెట్టి అక్కడ బయట ఎక్కడైనా టెస్ట్ చేసుకుంటే అది మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అటువంటిది ఈరోజు ఉచితంగా మరి చేయించడం జరుగుతుంది. అదేవిధంగా చెస్ట్ ఎక్స్రే, అదేవిధంగా ఈసీజీ, అదేవిధంగా డెంటల్ది, అదేవిధంగా ఐ. ఈరోజు ఐలో కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా ఇక్కడే పరిష్కారం చేసి కళ్ళజోళ్ళు కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు మరి ఈరోజు మెడికల్ క్యాంప్ ద్వారా పెద్ద ఎత్తున మందులు కూడా సప్లై చేసి మరి ఆ జిఎస్ఎల్ వాళ్ళ సహకారంతో మన హరీష్ వారి బాలయోగి గారి ఆశయాల్ని ఈరోజు ప్రజలందరికీ అందజేయాలి. ఇటువంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఆయన చేసేవారు. దానికి అనుగుణంగా మనందరం కూడా పనిచేసి ఆయన ఆశయ సాధనకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అసెంబ్లీలో ఆయనకు అవమానం చేసి పంపితే ఆయన గౌరవంగా మళ్ళీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతామని చెప్పి ఆయన శపథం చేశారు. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని బలోపేతం చేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని పంపాలి. మన హరీష్ బాలయోగి గారిని పార్లమెంట్కి పంపే వరకు కూడా ఈ నలభై ఐదు రోజులు మనం అందరూ కూడా పనిచేసి పెద్ద మెజార్టీతో మరి పార్లమెంట్కి పంపుదామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ పెట్టి వచ్చిన వాళ్ళందరికీ భో భోజన సౌకర్యాలు, వారికి కావాల్సిన ఈసీజీలు కానీ, చెస్ట్ ఎక్స్రేలు కానీ, మరి కళ్ళజోళ్ళు కానీ, మరి డెంటల్కి సంబంధించి అన్నీ కూడా ఫుల్ ఎక్విప్మెంట్తో ఇవాళ బ్రహ్మాండంగా జిఎస్ఎల్ వారి సహకారంతో ఇక్కడ చేయటం చాలా సంతోషకరం. మరి ఇటువంటి ఎక్విప్మెంట్ జిఎస్ఎల్ వారి సహకారం చేయటం కూడా ఆ కంపెనీ మరి జిఎస్ఎల్ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.